Hi friends, welcome to my channel Get Ready. Father's Day సందర్భంగా mega power star ram charan తన తండ్రి జ్ఞాపకాలను గుర్తుకు చేసుకున్నారు. ప్రస్తుతం sukumar దర్శకత్వంలో rangasthalam 1985 సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న ram charan తన తండ్రి chiranjeevi గురించి కొన్ని విషయాలు మీడియాతో పంచుకున్నారు. తన జీవితంలో ఒకే ఒకసారి నాన్న తనపై కోపడ్డారని, ఆ తర్వాత ఆయన ఎప్పుడూ తనపై కోప్పడిన సందర్భం అసలు లేనే లేదని ram charan చెప్పుకొచ్చారు. తన తండ్రి చాలా గొప్ప మనిషి అంటూ పలు ఆసక్తికరమైన విషయాలు చెప్పాడు. దీంతో పాటు తన FB పేజీలో నాన్నకు ఫాదర్స్ డే విషెస్ చెప్తూ కొన్ని రేర్ ఫొటోస్ని అభిమానులతో పంచుకున్నాడు. ఒకసారి అమ్మా నాన్నతో కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు వెళ్దాం పదరా అని అమ్మ అనగానే వెళ్దాంలే కూర్చో అని అమ్మకు ఎదురు చెప్పడంతో నాన్నకు చాలా కోపం వచ్చిందని ram charan తెలిపారు. నాన్నకు సాధారణంగా అస్సలు కోపం రాదు. ఆ రోజు అమ్మకు ఎదురు చెప్పడంతో ఆయనకు కోపం వచ్చింది. అమ్మ మాటకు ఎదురు చెప్పకూడదు అంటూ ఆ రోజు క్లాస్ పీకిన సందర్భం నాకు ఇంకా గుర్తుంది అన్నారు ram charan. నాన్న చాలా గొప్ప మనిషి, చాలా సేవాభావం ఉన్న వ్యక్తి, మహిళలంటే ఎంతో గౌరవం, ఇక అమ్మంటే నాన్నకు ఎంతో ఆప్యాయత. మా ముగ్గురు పిల్లలను ఆయన ఎంతో ప్రేమగా చూసుకున్నారు అన్నాడు ram charan. అమ్మతో నాకు చాలా అనుబంధం ఉంది అని చెప్పుకొచ్చాడు. తన ఆనందం, విచారం అన్నీ ఆమెతోనే పంచుకునేవాడినని, తామిద్దరం ఎంతో ప్రేమగా ఉంటామో అప్పుడప్పుడు అంతే స్థాయిలో గొడవ పడతాం, మాట మాట విసురుకుంటాం అని ram charan తెలిపాడు. నాన్నకు ఫాదర్స్ డే విషెస్ చెప్తూ ఫేస్బుక్ పేజీలో చెర్రీ ఓ పోస్ట్ చేశాడు. హ్యాపీ ఫాదర్స్ డే డాడ్, నీకు సంబంధించిన సెలబ్రేట్ చేయడానికి ఏ చిన్న అవకాశం దొరికినా నాకు ఆనందమే, లవ్ you dad అంటూ పేర్కొన్నాడు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఫాదర్స్ డే శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.